మేము తిరుగుతున్నప్పుడు మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో అన్ని వర్గాల ప్రజలు కూడా మీకు సంపూర్ణంగా మద్దతు ఇస్తాం, అతిపెద్ద నియోజకవర్గం అనేది చెప్తుండ్రో అతి ఎక్కువ భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి కోరుతా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని అర్థం చేసుకోకుండా, ప్రజల అంతరంగాన్ని అర్థం చేసుకోకుండా ఇలా ఎదురీదే ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే కంటోన్మెంట్లో ప్రతి ఓటర్కి ఇప్పటికే 2000 రూపాయలు చొప్పున పంచిండ్రు. ఇవాళ మొత్తం ఈ మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో డబ్బులు పంచాలని చెప్పి చూస్తూ ఉన్నారు. మద్యం దించిండ్రు, లారీలో లారీలే డీసీఎంలు మద్యం దిగింది. డబ్బులు ఆల్రెడీ ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు చాలా సిస్టమేటిక్గా పంచిండ్రని చెప్పి వార్తలు వస్తున్నాయి. మేము డబ్బుల పంపకాన్ని ఎక్కడ అడ్డుకోవట్లేదు, మద్యం పంచడాన్ని ఎక్కడ అడ్డుకోవట్లేదు. ఎందుకంటే మా ప్రజలు లేక లేక వీళ్ళు ఇస్తారు కాబట్టి, వీళ్ళు అక్రమంగా దుర్మార్గంగా సంపాదించిన సంపాదనే కాబట్టి ఇవాళ ఇస్తే తప్పకుండా తీసుకుంటారు. ఇంతకుముందు చాలాసార్లు చెప్పినాం మేము, కేసీఆర్ గారు కూడా చెప్పిండ్రు, అక్రమంగా సంపాదించిన డబ్బు సంచులతో మందు బాటిల్తో మీ ముందుకు వస్తారు, తీసుకునే దిక్కు తీసుకోవాలి, వేసుకునే దిక్కు వేసుకోవాలని చెప్పిండ్రు. ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా ఇవాళ కంటోన్మెంట్లో మా వంశ తిలక్ గారు పోటీ చేస్తున్నారు. గరీబ్ బిడ్డ కాకపోతే చరిత్ర ఉన్న బిడ్డ, మేధావి. అట్లనే నేను ఇక్కడ పోటీ చేస్తున్నా కాబట్టి ప్రజలందరినీ నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళ డబ్బు సంచులతో మేము పోటీ పడలేం, వాళ్ళ మద్యం సీసాలతో మేము పోటీ పడలేం, వాళ్ళ డాబు దర్పం ముందు మేము పోటీ పడలేం. కానీ ప్రజల కాళ్లకు ముళ్ళురితే పన్నుతో పీకే సర్వీస్ చేసే వాళ్ళం కాబట్టి ఇవాళ మమ్మల్ని కాపాడుకోమని చెప్తున్నాం. ఇలా మేము తిరుగుతున్నప్పుడు కూడా మాకు నాయి బ్రాహ్మణ సంఘం వాళ్ళు మాకు కొంత చందా ఇచ్చిండ్రు. వాళ్ళు 50,000 రూపాయలు ఇవ్వచ్చు, కానీ ప్రేమపూర్వకంగా ఇచ్చిండ్రు. రజక సంఘం వాళ్ళు మాకు 25,000 రూపాయలు చందా ఇచ్చిండ్రు. ఇట్లా చిన్న చిన్న కులాల వాళ్ళు కూడా మాకు ఎక్కడ పోతే అన్న నువ్వు 20 ఏళ్ళుగా మమ్మల్ని ఆదుకుంటున్నావు, నేను మేము కాపాడుకోవాలి, నేను కాపాడుకుంటేనే మా భవిష్యత్తు, మా జాతుల ఆత్మగౌరవం పెరుగుతుందనే పద్ధతుల పూట అనేక సంఘాలు మాకు ఇచ్చిండ్రు. ఇవాళ అట్లా ఇక్కడ దాకా వచ్చినాం. నేను ఒకటే మాట విజ్ఞప్తి చేస్తున్నా, మల్కాజిగిరిలో ఎన్ని స్లమ్స్ ఉన్నాయో నాకు తెలుసు, ఎన్ని రకాల బాధలు ఉన్నాయో నాకు తెలుసు. వక్ భూములలో కట్టుకున్న ఇండ్ల సమస్య కావచ్చు, గవర్నమెంట్ జాగాలలో కట్టుకున్న ఇండ్ల సమస్య కావచ్చు, పోరంబోకు భూములలో కట్టుకున్న ఇండ్ల సమస్యలు కావచ్చు, ఇట్లా డ్రైనేజ్ సమస్య కావచ్చు, డ్రింకింగ్ వాటర్ సమస్య కావచ్చు, ఉద్యోగ కల్పన సమస్య కావచ్చు, ఇవాళ రోడ్ల సమస్య కావచ్చు, మేడ్చల్ వైపు ఉన్నటువంటి మెట్రో సమస్య కావచ్చు, కడుతున్న ఉప్పల్ ఫ్లైఓవర్ల సమస్య కావచ్చు, కట్టవలసినటువంటి అల్వాల్ దిక్కు కానీ మేడ్చల్ దిక్కు కానీ ఉన్నటువంటి ఫ్లైఓవర్ల సమస్య కావచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడబోతుంది కాబట్టి వాళ్ళ సహాయ సహకారాలతో ఇక్కడ పనిచేయగలిగినటువంటి శక్తి సత్తా నాకే ఉందని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఇవన్నిటి పట్ల నాకు అవగాహన ఉంది, తప్పకుండా ఇవన్నీ పరిష్కరిస్తా అని చెప్పి, ఉన్నంతలో పరిష్కరిస్తా అని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాను.